Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. అల్లా భలా కరేగా.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
సంధ్య అనబడే అమ్మాయి హైదరాబాదులో పెరిగింది. ఆమె అజయ్ గుప్తాను పెళ్లి చేసుకున్న తర్వాత ఆగ్రాకు వచ్చేసింది. అదే సమయంలో అజయ్ లాయర్గా ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఉన్నాడు. అయితే అజయ్ ఇంకా లాయర్గా స్థిరపడకపోవడం వల్ల కుటుంబం గడవడానికి కొన్ని ఇబ్బందులు పడవలసి వచ్చేది. సంధ్య హైదరాబాదులో మంచి ముత్యాలు కొని తెచ్చి ముత్యాలు ఇతర ఆభరణాలు అమ్మే వ్యాపారం పెడదామని నిర్ణయించుకుంది. అందునిమిత్తం భార్యాభర్తలిద్దరూ కలిసి హైదరాబాదుకు ట్రైన్లో ప్రయాణమయ్యారు. బల్లార్షా జంక్షన్ దగ్గర సంధ్య ఏదైనా వారపత్రిక కొందామని ట్రైన్ దిగింది. సంధ్య పత్రికలో ఏముందో చూస్తోంది. ఆమె భర్త ప్రక్కనే నిలబడి ఉన్నాడు. ఇంతలో అకస్మాత్తుగా దయతో కూడిన కంఠస్వరం వినబడింది. రాజు, బాధపడకు, నువ్వు అనుకున్న కార్యక్రమం జరుగుతుంది. దానివల్ల నువ్వు అభివృద్ధిలోకి వస్తావు. అల్లా భలా కరేగా. అలా అన్నదెవరా అని సంధ్య అటు ఇటు చూసింది. ఎందుకంటే రాజు అన్న మారు పేరు వారిద్దరికీ ఉంది. ట్రైన్లో వారు కూర్చునే సీటు దగ్గర కిటికీ బయట ఒక ఫకీరు భిక్షపాత్ర పట్టుకుని నిలబడ్డాడు. ఆ ఫకీరు బాబాలాగే కఫిని కట్టుకుని ఉన్నాడు. తలకి ఒక గుడ్డ కట్టుకుని ఉన్నాడు. అతడి కళ్ళు చూసి సంధ్య ఆశ్చర్యానికి గురైంది. ఎందుకంటే అవి చీకట్లో మెరిసే వజ్రాల్లాగా కనపడుతున్నాయి. వెంటనే ఆమె భర్తను లేపి చూడమంది. వారిద్దరూ ఆ ఫకీరు మాటలు విన్నారు. అతడు మళ్ళీ అల్లా భలా కరేగా అంటున్నాడు.
వారిద్దరూ అతడికి చెరొక రూపాయి ఇచ్చారు. ఆ ఫకీరు దక్షిణ తీసుకుని వాళ్ళని దీవించి వెళ్ళిపోయాడు. అదే సమయంలో పెద్ద వాన పడుతున్నది. కానీ బాబా ఏ కొంచెం కూడా తడవలేదు. ఇంకో విషయం ఏమిటంటే సంధ్య, అజయ్ తప్ప మిగతా ప్రయాణికులెవరూ అతడిని చూసినట్లు కనిపించలేదు. వెంటనే అజయ్ నిలబడి కిటికీ వైపు నుండి బయటికి మరొకసారి చూశాడు. కానీ ఫకీరు నిలబడడానికి క్రింద ఎక్కడా ప్లాట్ఫామ్ కనపడలేదు. ట్రైన్ చూస్తే అడవి గుండా వేగంగా పోతోంది. ఈ విధంగా వారిద్దరికీ బాబా దీవెనలు కలగగానే ఇంకా వారు తిరిగి వెనక్కు చూడలేదు. అంటే దాని అర్థం సంధ్య కొద్ది కాలంలోనే పెద్ద రత్నాల వ్యాపారి అయిపోయింది. ఆమె పెద్ద నగల దుకాణం పెట్టింది. దాని పేరు సాయి కృప. అలాగే అజయ్ కూడా పెద్ద లాయర్ అయ్యాడు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు పెరిగి పెద్దవాళ్ళై వ్యాపారాలు చేసుకుంటున్నారు. అయితే ఈ లీలలో ముఖ్యమైనది ఏమిటంటే అజయ్ మొదట్లో బాబా విషయంలో సంశయాత్మకంగా ఉంటూ ఉండేవాడు. కానీ తర్వాత కాలంలో బాబాకు అతిపెద్ద భక్తుడైపోయాడు. ప్రతి నెల షిరిడీకి ఒకసారి వెళ్ళి వచ్చేవాడు. అప్పుడప్పుడు ఒకే నెలలో 2-3 సార్లు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇది సంధ్య అజయ్ చెప్పిన ప్రకారము గ్రహించబడినది. వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయిరామ్ సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.